అందరికీ నమస్కారం. ఈరోజు డ్రాగన్ ఫ్రూట్ గురించి తెలుసుకుందాం. రోగ నిరోధక శక్తిని పెంచుతుంది. డ్రాగన్ ఫ్రూట్లో విటమిన్ సి సమృద్ధిగా ఉంటుంది. ఇది శరీర రోగనిరోధక శక్తిని పెంచి జలుబు, ఫ్లూ వంటి వ్యాధులను నివారిస్తుంది. చర్మ కాంతిని మెరుగుపరుస్తుంది. ఇందులో ఉన్న యాంటీ ఆక్సిడెంట్లు చర్మంలోని మలినాలను తొలగించి కాంతివంతమైన చర్మాన్ని ఇస్తాయి. జీర్ణశక్తిని పెంచుతుంది. డ్రాగన్ ఫ్రూట్లో ఫైబర్ అధికంగా ఉండటం వల్ల జీర్ణ వ్యవస్థ సక్రమంగా పనిచేస్తుంది. మలబద్ధకం తగ్గుతుంది. హృదయ ఆరోగ్యానికి మేలు చేస్తుంది. ఇందులో ఉన్న మంచి కొవ్వులు రక్తంలో చెడు కొలెస్ట్రాల్ తగ్గించడంలో సహాయపడతాయి. డయాబెటిస్ ఉన్నవారికి ఉపయోగకరం. ఇది రక్తంలో చక్కెర స్థాయిని నియంత్రించడంలో సహాయపడుతుంది. కానీ వైద్యుల సూచనతో మాత్రమే తీసుకోవాలి. బరువు తగ్గించడంలో సహాయపడుతుంది. తక్కువ క్యాలరీలతో పాటు ఎక్కువ ఫైబర్ ఉండటం వల్ల బరువు తగ్గే ప్రయత్నాల్లో ఉన్నవారికి ఇది చక్కని ఆహారం. హెయిర్ గ్రోత్కు సహాయం చేస్తుంది. డ్రాగన్ ఫ్రూట్లో ఉన్న పోషకాలు జుట్టు మూలాలను బలపరచి జుట్టు రాలడాన్ని తగ్గిస్తాయి. క్యాన్సర్ నిరోధక లక్షణాలు. ఇందులో ఉన్న యాంటీ ఆక్సిడెంట్లు క్యాన్సర్ కణాల పెరుగుదలను అడ్డుకుంటాయి. హైడ్రేషన్ కోసం మంచిది. డ్రాగన్ ఫ్రూట్లో నీటి శాతం ఎక్కువగా ఉండటం వల్ల శరీరం తేమగా ఉంటుంది. ముఖ్యంగా వేసవిలో ఇది చాలా మేలు చేస్తుంది. రక్తంలో ఇనుము స్థాయిని పెంచుతుంది. ఇది ఇనుము సమృద్ధిగా ఉండటంతో రక్తహీనత, అనీమియా సమస్య ఉన్నవారికి సహాయపడుతుంది. అధిక మోతాదులో తినకూడదు. ఎక్కువగా తింటే కడుపు సమస్యలు రావచ్చు. చక్కెర వ్యాధి ఉన్నవారు వైద్యుడి సలహా తీసుకోవాలి.